హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఇదిగో లిల్లీ పూలు మొక్క ఒకటి వేశాను. దానిలోంచి ఎన్ని పిలకలు వచ్చేసాయి. అది పట్టించుకోకపోవడం వల్ల గడ్డ అనేది బాగా పెరిగిపోయింది. అందులో ఆ పాట్ కూడా చూపిస్తాను చూడండి. ఒక్క పిలక వేసాను, ఎన్ని పిలకలు వచ్చాయో. లిల్లీ అంటే చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు అందరూ. ఈ వేస్ట్ గడ్డ అంతా నేను ఈరోజు తీస్తున్నాను. అసలు ఇది చూడండి, అసలు వదిలేసాను ఆ పాట్లో, ఇంక దానికి అదే పెరిగిపోయి ఇష్టం వచ్చినట్టుగా గడ్డి పెరిగిపోయింది. వాటిని అన్నీ సెపరేట్ చేసి మళ్ళీ విడివిడిగా వేస్తాను. నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకా ఈ పాట్లో పెట్టాను నేను మొక్కనైతే, చిన్న మొక్క తెచ్చారు. దాన్ని నేను అలాగా ప్రాపగేట్ చేస్తే ఈ వన్ ఇయర్కి ఇంత పిలకలు అనేవి ఒకదాని వెనకాల ఒకటి వచ్చినాయి. అదే పాత సాయిల్లో కొత్త సాయిల్ వేసి కంపోస్ట్ అది కలిపి మళ్ళీ పెట్టుకుంటానండి. ఒకసారి చూడండి వీడియో మొత్తం. ఈ లిల్లీ పూలు అనేవి చాలా బాగా ఉంటాయి కదా, మీ అందరికీ తెలుసు. అసలు లిల్లీలో స్మెల్ అనేది చాలా అదిరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇన్ని వచ్చాయి, ఒక్కటేస్తే ఇన్ని వచ్చాయి. అలాగే మనం ఒక్కొక్కటి డెవలప్ చేస్తే ఇంకా చాలా వస్తాయి. ఇంక ఇలా వేసుకుంటూ ఉంటే మనం చక్కగా లిల్లీ తోటే పెంచేయచ్చు ఇంటి దగ్గర. ఈ విడివిడిగా ఈ పిలకలు అనేవి నాటుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అలా వచ్చి పక్కనే పిలకలు వస్తాయి. చూస్తున్నారు కదా, చక్కగా ఇవన్నీ ఎంత బాగా వచ్చాయో. లిల్లీ మనకి తెలుసు, కొన్ని వాటర్ లిల్లీ, రైన్ లిల్లీలు ఉంటాయండి, కొన్ని సమ్మర్ లిల్లీలు కూడా ఉంటాయి. అవేమి కాదు, ఇవి మన పువ్వులు కట్టుకుంటాం కదా దండల్లో వేసుకుని, దండలు కడతారు కదా లిల్లీ దండలు, అవండి ఇవి. చూడండి, ఈ ఇలాంటిది ఒకటి వేసాను అంతే, చాలా వచ్చేసాయి ఇలాగా. మీరు కూడా లిల్లీ మొక్కలు ఉంటాయి కనుక ఇలాంటి దుంపలు వేసుకున్నా వచ్చేస్తుందండి వేర్లు. ఆ దుంప పాతి పెట్టేస్తే దాని ద్వారా కూడా వేర్లు అనేవి వచ్చి పైకి మనకు మొక్క అనేది వస్తుంది. ఒకటి పెడితే చాలండి, చక్కగా వస్తాయి. మీ ఇంట్లో కనుక లిల్లీ ఉంటే పట్టించుకోకుండా వదిలేస్తే డబ్బాలో ఈ విధంగా ట్రై చేయండి. వాటి పిలకలన్నీ బయటకు తీసేసి కొత్తగా నాటండి. డబ్బాలో పాట్లో వేసి నాటుకుంటే ఒక్కొక్కటి అనేకమైనవి వస్తాయి. నేను ఈ విధంగా పది రూపాయల టబ్బుల్లో వేసాను. చూస్తున్నారు కదా, డ్రైన్ హోల్స్లో నేను ఆ గడ్డి పెట్టాను, కొబ్బరి చిప్పలో. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి నాటుకుంటున్నాను.
ఇప్పుడు మనకి వర్షాకాలం కాబట్టి ఇప్పుడు ఏ మొక్కలు వేసినా చక్కగా నాటుకుంటాయి. ఈ లిల్లీ మొక్కలు ఏంటి, ఇంకో మొక్కలు ఏంటి, ఏ మొక్కలైనా మనం వేసుకోవచ్చు. ద్రాక్ష కూడా వేసానండి, అదొక వీడియో చేస్తాను, అది కూడా చూద్దరు కానీ కొమ్మల ద్వారా పెంచాను. ముందైతే లిల్లీ ప్లాంట్ ఎలాగా మనం రీప్లాంట్ చేయాలో మీరు చూడండి. ఇది దుంపలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి విడదీసుకుని వేసుకుంటే మళ్ళీ కొత్త కొత్తగా మనం తీసుకోవచ్చు మొక్కలు. అంతా ఒక చోట పెట్టక్కర్లేదు. చూస్తున్నారు కదా, నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేశాను. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒకటి వేయడం వల్ల మళ్ళీ ఈ రోజుకనే చాలా మొక్కలు వస్తాయి. మళ్ళీ వాటిని తీసి మళ్ళీ మనం వేరే చోట వేసుకోవచ్చు. అలాగా ఒక లిల్లీ తోట తయారైపోతుంది. నాకు సరిపోదు ప్లేస్ లేక నేను ఇలాంటి చిన్న చిన్న వాటిలో వేసి పెంచుకుంటాను. తర్వాత మా సొంత స్థలం వచ్చాక నేను అందులో వేసుకుంటాను. ప్రజెంట్ మేము ఉండేది చిన్న స్థలంలో ఉంటున్నామండి, అందుకని మీకు ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, లాస్ట్లో నేను ఎప్సమ్ సాల్ట్ అనేది వేసాను ప్లాంట్స్కి. ఎందుకంటే షాక్ గురవుతాయి కదా, మనం తీసి కడిగి వాటిని పెట్టాం కాబట్టి అవి డిస్టర్బ్ అయిపోతాయి. అందుకని ఎప్సమ్ సాల్ట్ వాడడం వల్ల మొక్క అనేది షాకుకు గురవ్వకుండా చక్కగా బతుకుతుంది. ఈ ఎప్సమ్ సాల్ట్ ఆన్లైన్లో తెప్పించుకుంటే సరిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా రీప్లాంట్ చేసినప్పుడు మనం చక్కగా వేసుకుంటే మొక్క అనేది చనిపోదు. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది అవుతున్నారు, చాలా చాలా thanks అండి. ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకొని మంచి వీడియోస్ అయితే నేను మొక్కలు అలాగే కుకింగ్ కూడా చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్.